బాగీకైతే ఆరు వందల ఎనభై నాలుగో ఎపిసోడ్కి అయితే మనోహరి గురించి అయితే నిజాలు తెలుస్తున్నాయన్నమాట. ఇంకా మన బాగీ ఏ స్టెప్ తీసుకొని స్టోరీ ఎలా ముందుకెళ్తుందో చూడాలి. ఇంకా అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇప్పుడైతే బాగీ బాలిక అరుంధతి బాలికని కొద్దిగా సేపట్లో చూడబోతుంది. ఇన్ని రోజులు తను మాట్లాడింది ఆత్మతోనా అని తనకు తెలిసిపోతుంది. ఇంకా మనోహరి గురించి కూడా నిజం తెలుస్తుంది. ఈ రెండు సంఘటన వల్ల అసలు ఏం పెను ప్రమాదం వస్తుందో ఏమో. త్వరగా ఈ బాలికను తీసుకొని యమపురికి వెళ్ళాలి అనేసి గుప్తా గారు అయితే ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏం ఆలోచిస్తున్నారు గుప్తా గారు అనేసి ఆరు అడిగిద్దనమాట. ఏం లేదులే బాలిక అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. గుప్తా గారు మనోహరి గురించి బాగీకి నిజాలు తెలుస్తున్నాయి, ఇంకా అలాగే నేను కోరుకున్నది జరగబోతుంది, ఇంకా సంతోషంగా నేను యమపురికి వస్తాననేసి ఆరు చెప్తుందనమాట. సరే బాలిక, నేను వెళ్ళి ఇంకా నీ అస్థికలను నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు ముమ్మరం చేస్తాను అనేసి గుప్తా గారు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకో పక్క మనోహరి కంగారుగా ఇంటికి వస్తుందన్నమాట. ఇంకా బాగీ బాగీ అని అంటూ ఉంటుందన్నమాట. అయ్యో మనోహరి ఆంటీ, మిస్సమ్మ లేదు, ఆశ్రమానికి వెళ్ళింది అనేసి ఇంకా అంజు చెప్పిద్దనమాట. ఎందుకు వెళ్ళింది ఆశ్రమానికి అనేసి మనోహరి అడిగిద్దనమాట. రాజు తాతయ్య వచ్చి తీసుకెళ్లారు, వార్డెన్ మేడం బాగీకి ఏదో చెప్పాలంట అనేసి అంజు చెప్పిద్దనమాట. ఈ వార్డెన్ మేడం నిజం చెప్పకుండా ఎలాగన్నా ఆపాలి అనేసి మనోహరి మనసులో అనుకుంటూ బయలుదేరుతూ ఉంటే అమర్ అయితే ఇంటికి వస్తాడనమాట. బాగీ బాగీ అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. బాగీ లేదు, ఆశ్రమానికి వెళ్ళింది అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఎందుకు వెళ్ళింది అనేసి అమర్ అడుగుతాడనమాట. ఇంకేముంది అమర్, చాక్లెట్లు బిస్కెట్లు పంచడానికి వెళ్ళుంటది అనేసి మనోహరి అంటదనమాట. నేను వెళ్ళి ఇంకా మా బాగీని ఇంటికి తీసుకొస్తాను అనేసి మనోహరి అడిగిద్ది. నువ్వేం వెళ్ళి తీసుకురా అక్కర్లేదులే, బాగీనే ఇంటికి వస్తుందిలే అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. నీ చేతికి ఏమైంది మనోహరి అనేసి అమర్ అడుగుతాడు. ఏదో చిన్న గీతు తగి గీత తగిలి ఇంకా బ్లడ్ వచ్చేసింది, చిన్నగా గీక్కొని బ్లడ్ వచ్చేసింది అనేసి మనోహరి చెప్పిద్ది అనమాట. సరే మనోహరి, ఇంకా బాగీ కూడా లేదు కదా, తల నొప్పిగా ఉంది, కాఫీ పెట్టివ్వు అనేసి అమర్ అడుగుతాడనమాట. అబ్బా అమర్ కూడా నాకు ఇప్పుడే పని చెప్పాలా అనేసి మనోహరి అయితే కిచెన్లోకి వెళ్ళి అమర్కి అయితే కాఫీ పెట్టి తీసుకొస్తుంది అనమాట. ఇంకా పక్కకెళ్ళి ఫోన్ వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది అమర్ వినాలని. హలో అదితి ఇప్పుడే వస్తున్నాననేసి మనోహరి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా అమర్ నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలనేసి ఇంకా మనోహరి అయితే గబగబా బయటకు వచ్చి ఇంకా ఆశ్రమానికి అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఈ లోపైతే బాగీ రాతోడైతే ఆశ్రమానికి వెళ్ళిపోతారనమాట. అమ్మ బాగి, అసలైతే మనోహరి చాలా రాక్షసమ్మ, అసలు అసలు అరుంధతిని చంపేసింది కూడా మనోహరి అమ్మ అసలు. ఇంకా మనోహరి అయితే రణ్వీర్ అనే అతన్ని పెళ్లి చేసుకుంది, ఆ ఒక బిడ్డను కూడా కనింది. ఆ బిడ్డను ఆశ్రమంలో వదిలేస్తే అరుంధతియే తెచ్చి పెంచుకుందమ్మా. అసలు ఆ మనోహరి చాలా దారుణాలు చేసింది, మీకు కూడా మనోహరి వల్ల ప్రమాదం అమ్మా అనేసి ఇంకా వార్డెన్ మేడం మనోహరి గురించి అన్ని నిజాలు చెప్పిద్దనమాట. టైం ఎలా కలిసి వచ్చింది చూడండి. మనోహరిని అమర్ ఇంట్లో లాక్ చేశాడనమాట కాఫీ పెట్టిమని. ఈలోపు అయితే వార్డెన్ మేడం బాగీకి రాతోడికి నిజాలు చెప్పేసిందనమాట. ఇంక ఇంట్లో అయితే అమర్ అయితే ఆరు రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడనమాట. ఇంకా ఆరు ఫోటోని చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. ఇంకా గుప్తా గారు ఆరు కూడా ఆరు రూమ్లో ఉన్న అమర్ దగ్గరకు వచ్చి నిలబడతారనమాట. ఇంకా అమర్ అయితే ఆరు అస్థికలను పట్టుకొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటాడనమాట.
అసలు ఆరు, నిన్ను చూసిన తొలి క్షణంలోనే ఇష్టపడ్డాను నేను. మన ఇద్దరం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలనుకున్నాము. కానీ నువ్వు మధ్యలోనే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. అయ్యో ఏమండి, నేను మధ్యలో వదిలిపెట్టలేదండి, ఆ మనోహరియే నన్ను చంపేసిందండి అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆరు, నువ్వు చనిపోయాక నేను పిల్లల కోసం అలా అలా బతుకుతున్నాను. బాగీ నా జీవితంలోకి వచ్చింది. పరోక్షంగా నువ్వే నా పక్క నుండి ఇంకా బాగీని నన్ను కలిపావని నాకు తెలుసు. బాగీని నేను నా భార్యగా స్వీకరించాను. కానీ ఆరు, అసలైతే నిన్ను నేను మర్చిపోలేకపోతున్నాను. నువ్వు మళ్ళీ పుట్టాలా, నీ నవ్వు కావాలా, నువ్వు మాకెంత ప్రేమను పంచిచ్చావో మళ్ళీ నువ్వు మాకు పుడితే మేము కూడా నీకంతే ప్రేమను పంచిస్తాం ఆరు. అసలైతే ఇంకా ఆరు, అసలు నువ్వు మనిషిగా పుట్టాలా, త్వరగా ఆత్మగా కాకుండా మనిషిగా మా మధ్యలో ఉండాలి ఆరు. అసలు భౌతికంగా లేకపోయినా నువ్వు మా మనసులో ఉన్నావారు అనేసి ఇంకా అమరైతే అన్నీ అనుకుంటూ ఉంటాడనమాట. ఇంక ఈ అస్థికల్ని కూడా గంగలో కలిపేస్తామారు, అప్పుడే నువ్వు మాకు పుడతావని ఒక పంతులు గారు చెప్పారు అనేసి ఇంకా అమర్ అయితే ఇంకా తన మనసులో ఉన్న బాధనంతా ఆరు ఫోటో చూస్తూ అనుకుంటూ ఉంటాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుంది?